పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మేడం అసలు పట్టించుకోవట్లేదు. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ అప్పుడప్పుడు ఇలా వచ్చి అలా మౌనంగా పార్టీ పరిస్థితి నానాటికి తీసికట్టుగా మారి కాంగ్రెస్ నేతలు వ్యక్తమవుతున్న ఆందోళన. జాతీయ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆ పార్టీ జాతీయంగా చాలా నూట ముప్పై ఏళ్ల చరిత్ర నడిపింది. కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర పార్టీలు కూడా దాదాపు అంతే చరిత్ర ఉంటుంది. ప్రతి రాష్ట్రంలో అంటే ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప అన్ని రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ బలంగానే ఉంది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ఇటీవల బలంగా కనిపిస్తున్నప్పటికీ ఇంటర్నల్గా జరుగుతున్న చాలా వ్యవహారాల విషయంలో అధిష్టానం అసలు పట్టించుకోవడం లేదని నేతల్లో ఆందోళన ఉంది. అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కొంతమంది కూడా ఎన్నికల విషయంలోనూ ఇతర విషయంలోనూ కీలక నిర్ణయాలు తీసుకోవడం లేదని టాక్ ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఆ రాష్ట్రాలకు సంబంధించిన ఇన్ఛార్జీలని ప్రత్యేకంగా నియమిస్తారు. అంటే అక్కడి రాజకీయ వ్యవహారాలు, అధికార పార్టీ అమలు చేస్తున్న పథకాలు, ఇతర అంశాలను ఆ ఇన్ఛార్జ్ నేరుగా అధిష్టానానికి వివరిస్తారు. అయితే ప్రస్తుతం తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ మాత్రం ఏవీ పట్టించుకోవడం లేదని అపవాదం మూట కట్టుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న చాలా విషయాల మీద ఆమె పట్టులేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆమెను ఇగ్నోర్ చేస్తున్నారు అనే విషయాన్ని ఇక్కడ చాలామంది కార్యకర్తలు అనుకుంటున్నారు. అలాగే నేతల్లో కూడా మీనాక్షి నటరాజన్ పట్టించుకోకపోవడం వల్లే కాంగ్రెస్ పార్టీ ఇలా తయారైందన్న భావన కూడా ఉంది. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్లో జరుగుతున్న వ్యవహారాలను పట్టించుకోవడం లేదనిపిస్తుంది. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వివిధ చోట్ల రెబల్స్ నామినేషన్ దాఖలు చేసినప్పటికీ ఎలాంటి చర్యలకు ఆమె దిగడం లేదు. పార్టీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాల విషయంలో మీనాక్షి నటరాజన్ నానుస్తున్నారని అన్నారు. కనీసం మీనాక్షి నటరాజన్ రాష్ట్ర పార్టీలో జరుగుతున్న పరిణామాలు హైకమాండ్కు అసలు చెప్తున్నారా లేదా అన్న అనుమానం కూడా ఉంది. ఆమె ఏదో ఇన్ఛార్జ్గా ఉన్నట్టే అంటున్నారు తప్పించి ఎలాంటి కఠిన నిర్ణయాల వంటి జోలికి వెళ్లడం లేదు. దీన్ని అలసుగా తీసుకుని కాంగ్రెస్ నేతలు కొందరు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ కోటరీలో వ్యక్తి అంటారు. ఆయన ఆలోచనలకు అనుగుణంగా నడుచుకుంటున్నారని ఆమెను తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్గా నియమించారు. మీనాక్షి నటరాజన్ చాలా సింపుల్గా ఉంటారు. గతంలో ఇన్ఛార్జ్ల మాదిరిగా మీనాక్షి పార్టీ బలోపేతానికి తప్పించి మరో ఆలోచన చేయరు. తెలంగాణకు వస్తే హంగు ఆర్భాటాలు కూడా ప్రదర్శించారు. స్టార్ హోటల్స్లో బస చేయరు. అలాగే ఏ స్థాయి నేత ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అవుతారు. అలాంటి మీనాక్షి నటరాజన్ గత కొద్ది రోజుల నుంచి తెలంగాణ కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలపై ఆమె స్పందించకపోవడం, పార్టీ అగ్రనాయకత్వానికి కూడా తెలియజేయకపోవడం పైన ఇప్పుడు గాంధీ భవన్లో చర్చ నడుస్తుంది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కానీ పార్టీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు సంబంధించి అసలు పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకెళ్తున్నారా లేదా అన్న అనుమానం కూడా నేతల్లో ఉంది. జీవనంటి వ్యవహారం తీసుకుంటే అది వెంటనే హైకమాండ్కు చేరవేయాలి. ఆయన దశాబ్దాలుగా పార్టీలో ఉన్న నేత అని మీనాక్షికి తెలుసు. కనీసం ఆయన వద్దకు వెళ్లి మాట్లాడే ప్రయత్నం కూడా మీనాక్షి చేయలేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అమలుపరిచేదానికి ఇక ఇన్ఛార్జ్ ఎందుకన్న సందేహం సాధారణంగా కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. అప్పుడప్పుడు ఇలా వచ్చి అలా మౌనంగా మీనాక్షి నటరాజన్ వెళ్లిపోతుంటే పార్టీ పరిస్థితి నానాటికి తీసికట్టుగా తయారవుతుందన్న ఆందోళన కాంగ్రెస్ నేతల్లో వ్యక్తమవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.